న్యూస్. తిరుపతి అసెంబ్లీ సీట్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి. గతంలో ఎన్టీఆర్, చిరంజీవి నెగ్గిన ఈ నియోజకవర్గంలో టికెట్ కోసం తీవ్ర పోటీ ఉంటుంది. అంతటి ప్రతిష్టాత్మక నియోజకవర్గంలో ఈసారి కూటమి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన నుంచి గంటా నరహరి పోటీ చేసే అవకాశం ఉంది. రెండు రోజుల్లో ఆయన జనసేనలో చేరనున్నారు. వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతోన్న భూమన అభినయ్ రెడ్డిని ఢీకొట్టాలంటే ఆర్థికంగా, సామాజికంగా బలమైన నేత అయిన నరహరిని బరిలోకి దించాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు.
తిరుపతిలో జనసేన తరపున గంటా నరహరి పోటీ చేసే అవకాశం ఉంది. పొత్తులో భాగంగా తిరుపతి సీటును జనసేనకు కేటాయించారు చంద్రబాబు. టీడీపీలో కీలకమైన యువనేతగా ఉన్న గంటా నరహరి మరో రెండు రోజుల్లో జనసేనలో చేరనున్నారు. పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన కండువా కప్పుకోనున్నారు. గంటా నరహరి ఆర్థికంగా బలమైన నేత, అనుచరగణం కూడా ఎక్కువగా ఉంది. దీంతో తిరుపతి సెగ్మెంట్కు నరహరిని సరైన అభ్యర్థిగా భావిస్తున్నారు జనసేనాని పవన్. బీజేపీతో టీడీపీ జనసేన పొత్తు ఖరారయ్యాక మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో తిరుపతిలో బలమైన అభ్యర్థిని బరిలోకి దించాలని భావిస్తున్నారు పవన్ కళ్యాణ్. తిరుపతిలో బలిజ సామాజిక వర్గానికి యాభై వేలకు పైగా ఓట్లున్నాయి. నరహరి బలిజ సామాజిక వర్గ నేత కావడంతో ఆయన విజయం ఈజీ కావచ్చని పవన్తో పాటు కూటమి నేతలు భావిస్తున్నారు. గతంలో రాజంపేట టీడీపీ ఎంపీ అభ్యర్థిగా నరహరిని ప్రకటించారు చంద్రబాబు. అయితే పొత్తుల్లో భాగంగా మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన నుంచి బరిలోకి దిగనున్నారు గంటా నరహరి.